హాయ్, హలో, అందరికీ నమస్తే. యూట్యూబ్ ఛానల్ ANTV space AP ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. VKOTA అశ్వత్ నారాయణ నా పేరు. మన లోకల్ వార్తలను చూడాలంటే ANTV space AP ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వార్తలు మన గ్రామంలో జరుగుతున్న వార్తలను మీరు చూడడం లేదు. ఇంకొకటి, మన గ్రామంలో మన శ్రీరామనవమి ప్రోగ్రాం అయితే ఏమి, రాజకీయ నాయకులు ప్రోగ్రాంలు అయితే ఏమి, అంతా మీరు మిస్ అవుతా ఉన్నారు. ఒకసారి మీరు వీక్షించాలని నేను కోరుతా ఉన్నాను. ANTV space AP ఛానల్ను, యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇట్లు మీ అశ్వత్. Hi, bye.
Yeah.